గురించి యావత్ తెలుగు రాష్ట్రాలన్నీ కూడా ప్రపంచం అంటే అమె- ఇక్కడ కాదు, అవుట్ ఆఫ్ స్టేట్ లో కూడా నన్ను నాకు చాలా ఫోన్లు వచ్చినాయి. చాలా రకాలుగా నాకు మా- నా అంటే నా ఆ, నాకు ఎస్ఎంఎస్ రా కింద అంటే ఆ, ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అంటే నాకు ఇప్పుడు నాకేం మాట్లాడాలో తెలియట్లేదు.
అన్న మీకు తెలుసు తెలియదు అన్న అన్న మీకు తెలుసు తెలియదు, మీ మేము పెట్టిన ప్రతి వీడియోకి బోలే అన్న హీరో, బోలే అన్న వల్లనే, బోలే వల్లనే అన్న ఒక ప్రతి కామెంట్ మీ మీ జస్ట్ మీ నేమే వస్తుంది.
దయచేసి ఏమనుకోవద్దు.
ఇప్పుడు బయటకు వచ్చాక కూడా జస్ట్ బోలే అన్న వల్లనే అంటున్నారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అన్న? లాయర్లు సపోర్ట్ ఉంది, కాకపోతే మీరు ముందుండే నడిపించారన్న ఫీల్ ఉంది.
Hero thank you thank you hero hero అన్నందుకు చాలా thanks అండి.
ఆ
అది కాదు, ఇప్పుడు మనకు పనిచేసినటువంటి లాయర్లు కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు హీరోలు, ఒక్కొక్క నా- యాభై మంది యాభై హీరోలు పనిచేశారు నా వెనకాల.
ఆ.
వాళ్ళ వెనకాల నేను ఉండి నడిపించాను.
అంటే ఏ ఒక్క రూపాయి గు- లాయర్లు కూడా ఒక్కరు కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఒక రైతు బిడ్డ కోసం ఆ?
ఒక్క రూపాయి తీసుకోలేదు, వాళ్ళే పెట్టారు. ఇంకా వినోద్ అన్న గారు, వినోద్ మెయిన్ ఏంటంటే వినోద్ అన్న గారు ముందుండి జేబులోంచి ఆయన డబ్బులు, అన్న ఎందుకు అట్లా అంటే నో నో నా మా బోలే చెప్పాడు, మాకు బోలే అంటే ఇష్టం, అభిమానం అని చెప్పి లాయర్లు అందరూ కూడా నాకు నేను ఒక మాట చెప్పానట్టు రావడం అనేది నిజంగా చేతులెత్తి మొక్కుతానా.
ఆ.
ఆ, ఈ యొక్క న్యాయ వ్యవస్థకు నేను రుణపడి ఉన్నా ఈ సందర్భంగా. సో కళా విజయం, ఇది కళా విజయం. కళాకారులు ఎక్కడైనా ఉన్నప్పుడు ఏదైనా మీరు అందరూ అభిమానంగా రండి. ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, అందరు కళాకారులు అందరూ ఉత్సాహంగా రావడం తప్పులేదు, కానీ ఏదైనా ఇలాంటి కార్యకలాపాలకు అంటే చెడు రుగ్మతలకు పాల్పడొద్దు, మంచిగా ఉండాలి.
ఆ.
మా యొక్క మమ్మల్ని అందరినీ కూడా వినోదంగా తీసుకోవాలి, ఎంజాయ్ చేయండి. మేమంతా ఇంకా చాలా చాలా మీకు ముందు ఎన్నో పాటలు ఎన్నో సినిమాల ద్వారా మేము ముందుకు వస్తాం, మమ్మల్ని ఆదరించండి.
అన్న కొంతమంది మీరు ఈ సినిమాలో సినిమా కూడా తీయాలి హీరోగా అంటున్నారు అన్న, అది ఆ.
ఖచ్చితంగా వస్తాను, అదేం లేదు. ఓకే, మీరు రియల్ హీరో అన్నారు కదా,
ఆ, రియల్ హీరో అన్న. అన్న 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 ఒకటి ఏంటంటే పల్లవి ప్రశాంత్ కప్పు గెలిస్తే మీరు మనుషులు గెలిచారని కామెంట్లు వస్తున్నాయి అన్న, దాని మీద మీ కామెంట్ ఏంటన్నా?
హీరో ఖచ్చితంగా రెండు వందల పర్సెంట్.
ఆ.
అట్లేం కాదు. ఓకే, thank you. ఆ మాట మీరు అన్నారు.
ఆ.
ఓకే, మీ మాట నేను ఎప్పుడు కాదనను. మీరు రియల్ హీరో అన్నారు బయట, నేను సినిమా హీరో కూడా మీ ముందుకు వస్తా త్వరలో.
ఆ.
Okay, love you.
ఆ. అది కూడా అన్ఫేర్ అన్న. మీరు బిగ్ బాస్ లో అసలు ఎలిమినేటే కాలేదన్న, కావాలని చేశారు అది. మీరు దాని మీద ఎప్పుడు రియాక్ట్ కాలే.
ఏదేమైనా బిగ్ బాస్ అనేది బిగ్ బాస్ అనేది లేకపోతే ఇవాళ ఇంత ఫేమ్ మేము కాకపోదు.
మేము ఫస్ట్ నుంచే సపోర్ట్ చేసామన్న మీకు. ఆ.
అది మనకు అన్నం పెట్టిన నేను ఏంటంటే ఒకసారి అన్నం పెడితే జీవితాంతం గుర్తు పెట్టుకుంటా. అలాగే బిగ్ బాస్ నాకు లైఫ్ ఇచ్చింది, స్టార్ మా నాకు లైఫ్ ఇచ్చింది. Love you Bigg Boss, love you Star Maa, love you my audience, all the best, God bless you.
Okay okay real hero. Okay బోలా అన్న, thank you.
Thank you.
Thank you Bole అన్న.